అందరికీ నమస్కారం. స్త్రీలు నిత్యము అత్యంత శక్తివంతమైన మరియు ఎంతో రహస్యమైన ఈ ఎనిమిది నామాలను పఠించడం వలన సంతోషకరమైన జీవితం గడపగలరు అనేది శాస్త్రవచనం. మరి ఆడవారు ఏ దేవతానామాలు పఠించాలి, ఎప్పుడు ఎలా పఠించాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సపోర్టు చేయండి. స్త్రీ జీవితంలో ఎంతో విలువైనది సువాసిని యోగం. ఎన్ని పూజలు చేసినా, నోములు వ్రతాలు ఏమి చేసినా సౌభాగ్యం కోసమే కదా. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఎన్ని సంపదలు ఉన్నా చిటికెడు పసుపు కుంకుమలతో సమానం కావు అనేది శాస్త్రవచనం. కనుక ఆడవారికి ఆరో ప్రాణంగా భావించేటువంటి మాంగళ్య భాగ్యాన్ని ఎల్లప్పుడూ కాపాడుకోవడం కోసం మరియు భర్త జీవితంలో ఎటువంటి ప్రాణగండాలు లేకుండా చేయడం, అకాల మృత్యువు రాకుండా రక్షించడం కోసం, అంతేకాకుండా అన్యోన్యమైన దాంపత్య జీవితం కోసం, జీవితంలో ఎంతో ముఖ్యమైన చక్కని సంతాన భాగ్యం కోసం, మొత్తంగా సంతోషకరమైన కుటుంబ జీవితం కోసం స్త్రీలు తప్పనిసరిగా మంగళాదేవికి సంబంధించిన ఈ రహస్యమైన ఎనిమిది నామాలను భక్తితో స్మరించుకోవాలి. మంగళాదేవి అనగా జగన్మాత, ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆ దుర్గాదేవియే. ఆ తల్లినే మంగళాదేవి, మంగళగౌరి, సర్వమంగళ మరియు మంగళచండి అని అనేకమైన మంగళకరమైన శుభనామాలతో ఐదోతనం కోసం స్త్రీలు పూజిస్తూ ఉంటారు. కనుక సుమంగళి యోగం కోసం ఈ తల్లినే తప్పకుండా ఆరాధించవలసి ఉంటుంది. అందుకనే వివాహానికి ముందు నవవధువు చేత గౌరీ పూజ పెళ్లిలో తప్పకుండా చేయిస్తారు. అలాగే ఆనవాయితీ ఉన్న కుటుంబాల వారు వివాహం తరువాత కూడా మంగళగౌరీ వ్రతం పేరుతో ఈ తల్లిని ఆరాధిస్తారు. మానవులే కాదు, దేవతలు సైతం కోరుకున్న వరునితో వివాహం కోసం మరియు మాంగళ్య భాగ్యానికై ఈ శక్తిని ఆరాధించవలసిందే. మంగళాదేవి పాతివ్రత్య మహిమను తెలియజేసే ఒక ముఖ్యమైన విషయాన్ని ఈ సమయంలో గుర్తు చేసుకోవాలి. క్షీరసాగరంలో ఉద్భవించి లోకాలను నాశనం చేయబోయిన హాలాహలాన్ని పరమేశ్వరుడు స్వీకరించి తన కంఠంలో నిలుపుకొని గరళకంఠుడైనాడు అంటే ఆ మంగళాదేవి యొక్క పాతివ్రత్యం మహిమ మరియు శక్తి ఏమిటో అర్థమవుతుంది. అంతటి శక్తి రూపిణి మంగళాదేవి యొక్క ఆ ఎనిమిది నామాలు ఏమిటో, ఎలా చదువుకోవాలో ఇప్పుడు చెప్పుకుందాం.
ఓం మహామంగళాయై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం త్రైలోక్యమంగళాయై నమః. ఓం మంగళదాయిన్యై నమః. ఓం మంగళప్రదాయై నమః. ఓం మంగళాంబికాయై నమః. ఓం మంగళచండికాయై నమః. ఓం అమంగళనాశిన్యై నమః. నిత్యము రహస్యమైన మంగళకరమైన ఈ ఎనిమిది నామాలను పొద్దున నిద్ర లేవగానే మంగళసూత్రాలను కళ్లకు అద్దుకొని చేతిలోకి తీసుకొని మంగళాదేవిని తలచుకొని, అనగా మంగళగౌరీదేవిని తలచుకొని ఈ ఎనిమిది నామాలను చెప్పుకోవాలి. ఇదే విధంగా రాత్రి పడుకోబోయే ముందు కూడా చెయ్యాలి. ఇలా చెయ్యడం వల్ల రోజులలోనే కుటుంబంలో మంచి మార్పులు వస్తాయి. ముఖ్యంగా ఆడవారు మగవారిలో కోరుకునేటువంటి మంచి మార్పులు వచ్చేటట్లుగా అమ్మవారు అనుగ్రహిస్తారు. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం.